బీజేపీని సంస్థాగతంగా బలోపేతం చేసేందుకు దృష్టి పెట్టామని బీజేపీ ఏపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి తెలిపారు. అందులో భాగంగా గావ్ చలో అభియాన్ పేరుతో దేశంలో ఉన్న ఏడున్నర లక్షల పల్లెల్లో పర్యటిస్తున్నామని తెలిపారు. రాబోయే రోజుల్లో రాజకీయంగా బీజేపీ అనేక కార్యక్రమాలు చేపడుతుందని పురంధేశ్వరి తెలిపారు. ఏపీలో ప్రతి పల్లెను తమ నేతలు సందర్శిస్తారని చెప్పారు.
అందరికీ నమస్కారం. ఇంకొక రెండు మూడు నెలల్లో మనం ఎన్నికలకు వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసుకోవడం మీద మాత్రమే కాకుండా కింద స్థాయిలో ప్రతి గ్రామానికి వెళ్ళి పార్టీని ప్రజలకి చేరువ చేయాలి అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏదైతే గావ్ చలో అభియాన్ అని చెప్పి మాకు ఇచ్చారు, అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఏడున్నర లక్షల గ్రామాలకి భారతీయ జనతా పార్టీని తీసుకువెళ్ళాలి అనేటువంటి సంకల్పంతో ఏదైతే ఈ కార్యక్రమాన్ని మనకి ఇచ్చారో దాన్నే ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ పల్లెకు పోదాం అనే పేరుతోటి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఒక్క వేల గ్రామాలకి వెళ్ళి అక్కడ ఇరవై నాలుగు గంటల పాటు ఉంటూ ఆ గ్రామంలో ఉన్నటువంటి స్థితిగతులు అన్నీ కూడా అర్థం చేసుకుని అవగాహన చేసుకుని ఈ నెల తొమ్మిది, పది, పదకొండు అంటే ఇవాళ, రేపు, ఎల్లుండి ప్రతి కార్యకర్త గ్రామంలో ఇరవై నాలుగు గంటలు ఉంటూ అక్కడ విషయాలు సేకరించి రాష్ట్ర పార్టీకి అందించేటువంటి నేపథ్యం. ఇది కేవలం కార్యకర్తలు చేయడం మాత్రమే కాకుండా ఒక రకంగా మన పార్టీని మనం ప్రజలకి చేరువ చేసే అంశంగా పరిగణిస్తూ మరి ఎవరైతే కార్యకర్తలు ఈ ఇరవై ఒక్క వేల గ్రామాలకి ఇవాళ నుండి మూడు రోజుల పాటు వెళ్తారో వారందరికీ కూడా నా అభినందనలు నేను తెలియజేస్తున్నాను. అందరికీ.